ఇక ఈ రోజు 10వ రోజు సీఎం జగన్ మేమంతా సిద్ధం యాత్ర కొనసాగబోతోంది. ప్రకాశం జిల్లాలో ప్రస్తుతం జగన్ బస్ యాత్ర కొనసాగుతోంది. ఈ ఉదయం 9 గంటలకు జువ్వికుంట క్రాస్ నుంచి యాత్ర ప్రారంభమవుతుంది. పెద్ద అలవలపాడు, కనిగిరి మీదుగా పెద్ద అరికట్లకు జగన్ చేరుకుంటారు. సాయంత్రం కొనకనమెట్ల క్రాస్ దగ్గర బహిరంగ సభలో మాట్లాడతారు. ఆ తర్వాత బత్తువారిపల్లి, సలకనూతల, పొదిలి, రాజంపల్లి, దర్శి మీదుగా వెంకటాచలంపల్లికి జగన్ చేరుకుంటారు. ఈ రోజు రాత్రికి అక్కడే వెంకటాచలంపల్లిలోనే బస చేస్తారు సీఎం జగన్. మరి కాసేపట్లో 10వ రోజు బస్సు యాత్ర ప్రారంభం కాబోతోంది ముఖ్యమంత్రి జగన్. దీనికి సంబంధించి మా ప్రతినిధి వసంత్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. మరింత సమాచారం అందించడానికి వసంత్.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి అధికారంలో రావడమే లక్ష్యంగా చేపట్టినటువంటి మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఈరోజు పదో రోజుకు చేరుకుంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని జువ్విగుంట క్రాస్ మీదుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభం కాబోతాం. మరికొద్దిసేపట్లోనే ఈ యాత్రకు సంబంధించి ఏర్పాట్లను ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో పార్టీ నేతలు కూడా భారీగా ఏర్పాట్లు అయితే చేశారు. ప్రస్తుతం జువ్విగుంట క్రాస్ మీదుగా పెద్దలవరపాడు, కనిగిరి మీదుగా పెద్దరికట్ల మీదుగా పర్యటన జరగబోతోంది. మధ్యాహ్నం భోజన విరామం తీసుకున్న అనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిన్నరికట్ల, మోగచింతల మీదుగా కనకమట్ల క్రాస్ వద్ద జరిగేటువంటి భారీ బహిరంగ సభలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రసంగించబోతున్నారు. ఇక సభానంతరం బత్తులవారిపల్లి, అలాగే సలకనూతల క్రాస్, పొదిలితో పాటుగా రాజంపల్లి దర్శి మీదుగా బస్సు యాత్ర కొనసాగబోతోంది. మరికొద్దిసేపట్లోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కలిసేందుకు ప్రస్తుతం ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలు మొత్తం కూడా క్యాంప్ సైట్ వద్దకు కూడా చేరుకోబోతాం.
నేను నుంచి కేసీఆర్ క్లోజర్ అనుకుంటున్నాను.
మరికొద్దిసేపట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారితోటి మాట్లాడబోతాం. మరికొన్ని చేరుకు కూడా ఉండబోతోంది. సో మరోసారి అధికారంలోకి రావడమే లక్ష్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం బస్సు యాత్రను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేపట్టారు. ప్రస్తుతం ఈ రోజు 10వ రోజుకి ఈ బస్సు యాత్ర అయితే చేరుకుంది. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఉమ్మడి ప్రకాశం జిల్లాకి సంబంధించి అత్యంత ప్రతిష్టాత్మకంగా యాత్రను తీసుకున్నారు. ఎందుకంటే ప్రధానంగా గతంలో ఏవైతే ఓడిపోయేటటువంటి స్థానాలు ఉన్నాయని భావించి ఆ ప్రాంతాల మీదుగా ప్రజా సంకల్ప యాత్ర గతంలో చేశారు. అదే ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రస్తుతం ఈ బస్సు యాత్రను కూడా చేపడుతున్నారు. ప్రస్తుతం ఈ బస్సు యాత్ర తర్వాత జిల్లాకి సంబంధించినటువంటి ఏవైతే నియోజకవర్గాలకు సంబంధించి కొంత సందిగ్ధత నెలకొన్నటువంటి ప్రాంతాలు, నియోజకవర్గాలు, కొన్ని మండలాలు కూడా ఉన్నాయి. ఈ నియోజకవర్గాలకు సంబంధించి ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్టు మనకు చాలా క్లియర్గా అర్థమవుతోంది. ముఖ్యంగా నేతలతో భేటీ అవుతున్నటువంటి క్రమంలో ఈ జిల్లాకి సంబంధించి కొన్ని నియోజకవర్గాలు గతంలో ఓడిపోయినటువంటి స్థానాల్లో మరికొన్ని చోట్ల నేతలు పార్టీని వీడినటువంటి సందర్భాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ నియోజకవర్గాలకు సంబంధించి ఖచ్చితంగా విజయం సాధించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. అందులో భాగంగానే ఈ జిల్లాకి సంబంధించి ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రస్తుతం బస్సు యాత్రను కూడా చేపడుతున్నారు. వారితోటి ప్రత్యేకంగా కూడా భేటీ అవుతున్నటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి 10వ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టినటువంటి మేమంతా సిద్ధం బస్సు యాత్ర మరికొద్దిసేపట్లో అయితే ప్రారంభం కాబోతా ఉంది.
Right, thank you Vasant.